Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి కొత్త డేట్ అనేది కూడా విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఆ తేదీన రైతులందరి ఖాతాలలో కూడా ఇరవై విడతకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, కాకపోతే వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్కి సంబంధించి సరికొత్త అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇక ప్రతి రైతు ఖాతాలలో పీఎం కిసాన్ ఇరవై విడత జమ కావాలంటే ఈకేవైసీ తప్పనిసరినైతే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో వారి యొక్క ఖాతాలలో మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక మే చివరి వారంలో అంటే ఈ నెల చివరి వారంలో రైతుల యొక్క ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. ఇక దీనికి సంబంధించి డేట్ అనేది కూడా విడుదల చేయలేదు, కానీ టెలికాన్ఫరెన్స్లో కూడా మాట్లాడి ప్రతి రైతుకు కూడా తీపి కబుర్ని అయితే చెప్పారు. రైతుల ఖాతాలలో నేరుగా డబ్బులు అనేది కూడా ఈ నెల చివరి వారంలో జమ అవుతాయనైతే కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా అయితే తెలిపింది. వెంటనే ప్రతి రైతును కూడా ఈకేవైసీ చేయించుకోమని అయితే తెలియజేయడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.